మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, గుర్తుందా? హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు ఏ టైంలో బాధ్యతలు తీసుకున్నారో తెలియదు కానీ ఆ మేడం టైం అసలు బాగున్నట్లే లేదు. వరుసగా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులు ఆమెని టార్గెట్ చేస్తున్నారు, ఇటు బై డిఫాల్ట్గా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఆమెని టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి హోంశాఖ మంత్రిని టార్గెట్గా చేసుకొని బహిరంగంగానే మీకు చేత కాకపోతే నేను రావాల్సి ఉంటుంది అని అంటే ఆమె బయటకు చెప్పుకోలేకపోవచ్చు, కానీ చూసే వాళ్లకు డెఫినెట్లీ ఒక మంత్రిగా ఆమె చాలా చాలా పలిచినట్లు ఒక ఇన్సల్ట్ ఆమెకు, no doubt in that. Internal వేదికల మీద వేరు, బహిరంగంగా అలా మాట్లాడితే ఆమె ఒక చేతగాని మంత్రిగా ముద్ర వేసేసినట్లే. సరే, ఆమె దాన్ని కౌంటర్ వేయలేని పరిస్థితులు ఆమె ఉన్నారు అన్నది కూడా ఓపెన్ సీక్రెట్. ఈ క్రమంలో ఆ తర్వాత ఆమెకు మంత్రి పదవి తీసేస్తారు తీసేస్తారు అన్న చర్చ, అంటే మారుస్తారు అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇంట్రెస్టింగ్గా తాజాగా పది సంవత్సరాల నుంచి వంగలపూడి అనిత గారి దగ్గర పిఏగా పనిచేస్తున్నటువంటి సందు జగదీష్ అనే సంద సందు ఎస్ జగదీష్ అనే వ్యక్తి పైన వేటేశారు. ఆమెను ఆయన ఆమె దగ్గర నుంచి పక్కకి తప్పించేశారు. ఆ జగదీష్ ఏమైనా సిఫార్సులు, దందాలు, పైరవీలు, రకరకాల సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు అని, ఆమె అండదండలతోనే ఈయన చెలరేగిపోతున్నారు అని, కూటమి పార్టీల మధ్య ఒక చర్చ నడుస్తూ ఉంది అని, సో ఆయన అరాచకాలకు అడ్డుకట్ట వేయాలి అంటే ఆయన తొలగించడమే మార్గం అని చెప్పి అనిత గారి పిఏ జగదీష్ మీద వేటేశారు. సరే, ఇప్పుడు ఈయన ఏమీ చేయలేదనో లేకుంటే ఈ మంత్రి గారు ఏమీ చేయలేదనో అన్నీ సవ్యంగానే ఉన్నాయి అని చెప్పి నేనైతే ఏమీ అంటలేను, ఎందుకంటే ఆ లోతుల్లోకి అయితే మనకు సమాచారం లేదు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే కేవలం అనిత గారి వాళ్ళ మంత్రిత్వ శాఖ, అనిత గారి పిఏ మాత్రమే ఇవి చేస్తూ ఉన్నారా? వేరే ఏ మంత్రి ఏ మంత్రికి సంబంధించినటువంటి పేషీలో ఉన్న వాళ్ళు, ఏ మంత్రులకు సంబంధించిన పిఏలు ఇటువంటి వాటిలో వేలు పెట్టలేదా అనేది ఒక ప్రశ్నే. డెఫినెట్లీ ఒక ప్రశ్న అయితే క్వశ్చన్, బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుందిగా, ఎవరు వేలు పెట్టలేదా? Very big question. లేదు ఎవరు పెట్టలేదు అనుకుంటే ఇంకా అంత ఫెయిర్ పాలన నాకు తెలిసి భారతదేశంలో ఏడా ఉండదు, మనం క్లాప్స్ కొట్టాల్సి ఉంటుంది. మరి వంగలపూడి అనిత గారిని ఎందుకు టార్గెట్ చేశారు? ఆమె దగ్గర ఉన్న వాళ్ళని ఎందుకు టార్గెట్ చేశారు? దీని వెనకల ఎవరి ప్రమేయం ఉంది? ఎవరు ఆమె మీద ఆగ్రహంగా ఉన్నారు అన్నది ఇంకొక ప్రశ్నే. ఇది ఇంకొక ప్రశ్న. బట్ ఏది ఏమైనా పేరుకు హోంశాఖ మంత్రిగా ఉన్నా కూడా ఆమె యొక్క ముద్ర ఎక్కడా లేకుండా చేయడమే కాదు, బేసిక్గా ఆమె ఒక ఇన్ఎఫిషియంట్ అనే ప్రచారం అయితే గట్టిగా తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు ఆమె పిఏని తొలగించడం ద్వారా అరాచకాలు, అక్రమాలు భరించలేని స్థాయికి పోయాయి కాబట్టి తీసేసామని చెప్పి అది కూడా ఆమె మీదే బలంగా ముద్రేసే ప్రయత్నం. మరి ఈమె చుట్టూ ఇంత పెద్ద ఎత్తున ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ముందుకు వెళ్తూ ఉండడానికి ఏ కంపౌండ్ ఉన్నారు లేకపోతే ఎవరు ఉన్నారో తెలియదు. అట్లా ఏమీ లేదు, కేవలం ఆమె ఒక్క పనితీరు మాత్రమే బాగోలేదా అంటే మనకు తెలియదు.